బహిరంగ విచారణ జరిగేలాగుంటే ఎందుకు ఈ కోర్టులు, ఏ పోలీస్ స్టేషన్లు? మీ నాన్న ఎందుకు కాంగ్రెస్ తో చీకట్లో ఒప్పందాలు చేసుకుని ఎర్రంనాయుడుతో కేసులు పెట్టించాడు జగన్ గారిని? ఆ కేసులన్నీ తీయించి పబ్లిక్ గా రండి, విచారణ జరుగుదాం. నువ్వు కోరిన విధంగానే పబ్లిక్ గా విచారణ పబ్లిక్ మధ్యలో చేసుకుందాం. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక సిగ్గు లేకుండా ఎవరి కాళ్ళైనా పట్టుకొని అతని మీద కేసులు పెట్టించి అతన్ని జైల్లో పెట్టించి మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళాడని ప్రతిరోజు అసెంబ్లీలో బయట ప్రెస్ మీట్లో సిగ్గు లేకుండా మీ నాయకులతో మాట్లాడించి ఈరోజు బహిరంగ విచారణ అంట. దానికి తొడగొట్టి సవాల్ చేస్తాడు. జయంతికి వర్ధంతికి తేడా తెలియని ఈయన కూడా సవాలు చేయటం, విస్తరాకుకి తమలపాకుకి తేడా తెలియని ఈయనకు కూడా మేము సమాధానం చెప్పాలి. సింహం ముందు పందికొక్కు తొడగొడితే ప్రజలు నవ్వుతున్నారన్న ఇంగిత జ్ఞానం కూడా ఈయనకి లేకపోవటం బాధగా ఉంది. ముందు జాతీయ జెండాకు వందనం చేయడం నేర్చుకో లోకేష్ బాబు, తర్వాత జగన్ గారికి సవాల్ చేయొచ్చు. ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్న ఈ యొక్క జీవో ఏదైతే ఉందో బార్ల పాలసీని మేమందరం కూడా వ్యతిరేకిస్తున్నాం. అండ్ జగన్ గారు ముందే చెప్పారు, రాష్ట్రంలో ప్రజలకు కానీ మహిళలకు కానీ సమస్యని కల్పించే ఏ ఒక్కటైనా కూడా మేము సపోర్ట్ చేయం, వాటికి వ్యతిరేకంగా ఉంటాం. అలాగే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటి మీద ఉక్కుపాదం పెడతాం. అలాగే ఈరోజు ఏదైతే అహంకారంతో 5 ఏళ్లకు మీరు ఇచ్చారో లైసెన్సులు, రాబోయే ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించి ఆ లైసెన్సులన్నింటినీ కూడా రద్దు చేయిస్తాము, మహిళల మాన ప్రాణాల్ని కాపాడుతాము, అలాగే ఆడవాళ్ల తాళిబొట్టులకి రక్షణ కల్పిస్తామని కూడా ఈ సందర్భంగా చెబుతూ, ఇలాగే కనుక ఈ బార్ పాలసీలు ముందుకు తీసుకెళ్లాలని వీళ్ళు ప్రయత్నించినా, ఇంకొకటి ఈనాడులో వచ్చింది మన దురదృష్టకరం, నేషనల్ హైవేస్కి 500 మీటర్స్ దూరంలో ఉండాలి, అలాగే స్టేట్ హైవేస్కి 220 మీటర్ల దూరంలో ఉండాలి, అంతటి దగ్గరలో పెట్టకూడదని సుప్రీంకోర్టు ఉత్తర్వులు జారీ చేస్తే వాటిని నీరుగార్చే విధంగా, వీరు తీసుకున్న ముడుపులకి న్యాయం చేసే విధంగా ఆ యొక్క నేషనల్ హైవేస్ని కానీ స్టేట్ హైవేస్ని స్థానిక రోడ్లుగా మార్చడానికి డీనోటిఫై చేయబోతున్నారని ఈనాడు పేపర్లో రాయటం జరిగింది. ఇది గనక జరిగితే మాత్రం ఈ రాష్ట్రంలో మహిళల కన్నీళ్లతో వాళ్ళ ఉసురుతో ఈ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు ఈయన అనుకో అంతా కూడా నాశనం అయిపోతారని ఈ సందర్భంగా తెలియదు.